హలో అండి, welcome to Saritha world. చేపలతో ఇలా గ్రేవీ కర్రీ ట్రై చేయండి. చేపల కూర చేయడం రాదు అనుకున్న వాళ్ళు కూడా ఇలా మీరు కనుక చేస్తే ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుంటుంది. దేంట్లోకైనా కూడా బిర్యానీ, రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా కూడా ఖచ్చితంగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ చేప ముక్కల్ని నేను అర కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి ఒక ప్లేట్లో వేసుకుని ప్లేట్లో ఒక సైడ్కి 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా చేతితో బాగా కలుపుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఇదంతా కలిసేటట్టు ఇలా కలిపి ఈ మసాలాని చేప ముక్కలకి అప్లై చేసుకోవాలి. బాగా ఎక్కువగా ఏం కాదు, జస్ట్ మనం ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అప్లై చేసిన వీటిని టైం ఉంటేనేమో అరగంట పక్కన పెట్టండి, లేదంటే వెంటనే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. తర్వాత వీటిని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే వేసుకొని దీంట్లోనే ఒక 2 ఇంచుల అల్లం ముక్కలు, ఒక 10-15 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వీటన్నిటిని కూడా మెత్తగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత చూడండి మనకి ఇలా ఉంటుంది. ఈ టైంలో 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పెద్ద టమాటాలని కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా దీన్ని పేస్ట్ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఇలా మెత్తగా ఉండాలి. ఇలా పట్టుకున్న దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక నాన్ స్టిక్ పెనం అనేది స్టవ్ పైన పెట్టుకుని ఇది వేడైన తర్వాత ఒక స్పూన్ నూనె వేసి, నూనె వేడైన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా పరిచినట్టుగా పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. మీకు వీలైతేనేమో అన్నిటిని కూడా ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ 3 తర్వాత 3 అలా చేసుకుంటున్నాను. వీటిని ఒక సైడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎర్రగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు వీటిని తీసి ప్లేట్లో పెట్టుకుని మిగతా అన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకుని అన్నీ చేసుకున్న తర్వాత ఈ పెనం తీసి అదే స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి 4 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె టేబుల్ స్పూన్లు కాదండి, మామూలుగా నూనె వేసే స్పూన్ ఉంటుంది కదా, దాంతో నేను చెప్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికోసమని. అలాగే నూనె వేడైన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, అలాగే ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని కూడా నూనెలో వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఈ పేస్ట్ అంతా చక్కగా మగ్గి ఆయిల్ మనకి ఇలా సపరేట్ అయ్యే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మనకి సపరేట్ అయిన టైంలో దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక 2-3 స్పూన్ల కారం, అంటే మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం ఎక్కువ తక్కువ వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
కలిపిన తర్వాత 2 నిమిషాలు కారం పచ్చివాసన పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకుని 2 నిమిషాల తర్వాత దీంట్లోకి ముందుగానే ఒక గుప్పెడు చింతపండుని నానబెట్టుకొని చింతపండు రసం అనేది వేసుకోవాలి. చింతపండు క్వాంటిటీ అనేది పులుపుని బట్టి చూసుకుని ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. వేసిన తర్వాత చింతపండు రసం వేసిన తర్వాత మీకు ఎంత థిక్గా కావాలో గ్రేవీ దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా వేసిన తర్వాత చూడండి ఇలా ఉంది కదా, మనకి మగ్గిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకుని మూత పెట్టి ఇది మనకి ఇలా మనకి ఆయిల్ పైకి వచ్చి ఈ పులుసు మరగడం స్టార్ట్ అయ్యే వరకు మగ్గనివ్వాలి. పులుసు ఇలా మనకి మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా పరిచినట్టుగా వేసుకోవాలి. వేసిన తర్వాత క్లాత్తో కానీ పట్టుకారతో కానీ పట్టుకుని చూపించే విధంగా ఇలా గిన్నెని కొంచెం కదిలించి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి ఇదంతా మగ్గి ఆయిల్ మనకి ఇలా పైకి తేలే వరకు వీటిని కదిలించకుండా వీటిని ఉడకనివ్వాలి. ఇలా పైకి తేలినప్పుడు ఆయిల్ అనేది దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అలాగే మీ దగ్గర ఉంటే ఫిష్ మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకుని మరొకసారి దీన్ని ఇలా చూపించే విధంగా గిన్నెను కదిలిస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, ఎవరికైనా నచ్చుతుంది, ఇంట్లో అందరికీ కూడా నిజంగా చాలా నచ్చుతుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.